భయము చెందకు భక్తుడా, ఈ మాయలోక ఛాయను చూచినప్పుడు. భయము చెందకు భక్తుడా, ఈ మాయలోక ఛాయను చూచినప్పుడు. భయము చెందకు నీకు జయము దయచేయువాడు. భయము చెందకు నీకు జయము దయచేయువాడు. దేవుడే యెహోవాయున్నాడు, నీ సాయమునకు దేవుడే యేసన్నయున్నాడు.
तेरी आराधना करूं, तेरी आराधना करूं, पाप क्षमा कर जीवन दे दे।
సంఘాల్లో ఆదివారం మేము ఆదివారం ఆరు రోజులు పని చేసుకుంటాం. ఆదివారం పనంతా మానేస్తాం. ఆదివారం పనంతా మానేస్తాం. ఆదివారం ఆరాధనకే కూర్చుంటామయ్యా. ఆదివారం ఆరాధనకే కూర్చుంటాం. చక్కగా చర్చికి వెళ్ళిపోతాం. అలా దేవుడి దగ్గరే ఉంటాం. మరి ఏంటయ్యా ఆరాధన ఏది? అన్ని ఆరాధనలు అంతమంది జనం ఏరి అని అడిగాడు. ఇంతవరకు నేను చెప్పింది అర్థమైందండి? అప్పుడు దేవుడు అంటున్నాడంట, ఏమని చెప్పాడంట? చేస్తున్నారు అయితే అందరినీ నీకు చూపించమంటావా అని అడిగాడు. సరే, ఈ ప్రశ్నలు పుట్ట వదలదు కదా, వదలదు కదా, నాకు చూపించవా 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 చూపించవా. ఆ అందరూ మొత్తం ప్రపంచంలో ఎక్కడెక్కడ ఆరాధనలు జరుగుతున్నాయో ఆరాధనలు అంతా చూపించాడంట దేవుడు. విజన్ కనబడుతుంది. విజన్ అంటే ఆ కనబడుతుంది, వాళ్ళు కనబడుతున్నారు, ఇలా కనబడుతున్నారు, పైనుంచి చూస్తుంటే అందరూ కనబడుతున్నారు. దేవు విజన్ కనబడుతుంది కానీ మాట వినపడుతుంది. అర్థమైందండి? విజన్ కనబడుతుంది కానీ మాట వినపడడం లేదు, మాట వినపడడం లేదు. మళ్ళీ ప్రశ్న పుట్ట అడిగిందంట. ఏమని అడిగిందంట? అయ్యా ఏంటి విజన్ కనపడుతుంది, వాళ్ళందరూ అవునవును, ఇదిగో ఇదిగో మా వాళ్ళు గోగో లక్ష్మి గారు అక్కడ ఉన్నారు, కుమారి గారు అక్కడ ఉన్నారు, వీళ్ళు అక్కడ ఉన్నారు, వాళ్ళు అక్కడ ఉన్నారు, గోగో మా అయ్యా నాకు మాట వినిపించట్లేదు ఏంటయ్యా అన్న. నాకు మాట వినిపించట్లేదేంటి? వాళ్ళు చక్కగా పాడతారు, వాక్యాలు చెప్తారు, ప్రార్థన చేస్తారు, నాకేమి వినిపించట్లేదేంటి అని అడుగుతాను. సరిగ్గా వింటున్నారండి? సరిగ్గా వింటున్నారా? నాకేమీ వినిపించట్లేదేంటి అని అడుగుతుంది. దేవుడు అంటున్నాడు, నీకే కాదు నాకు వినిపించట్లేదు అన్నాడు. నీకే కాదు నాకు వినిపించట్లేదు అన్నాడంట. అదేంటయ్యా, మాకు ఒక మంచి ఆ మ్యూజిక్ వాయిస్తారు, అసలు ఈ సౌండ్ ఉంది, ఆదివారం సౌండ్ ఒక రేంజ్ లో ఉంటది, అసలు వినిపించకపోవడం ఏంటయ్యా, మరి వినిపించకపోవడం ఏంటి అని అడిగాను. అంటే నాకు వినిపించట్లేదు అన్నాడు. అంటే నువ్వు చూపించమన్నావు, చూపిస్తున్నాను. అడిగేవు, అదిగో ఏరియా అన్నావు అని. ప్రతి పది సంఘాలు ఎక్కడో మారుమూల ఏదో అటవీ ప్రాంతంలో ఉన్నట్టు ఉంది. అక్కడ నిజంగా ఒక మైకు లేదు, ఏమీ లేదు. కానీ వాళ్ళు చేసే ప్రార్థన దేవుడి చెవులు తాకుతుందంటే. హల్లెలూయా. ఎలా చేస్తున్నారండి? ఆత్మతో సత్యముతో చేస్తున్నారు. హల్లెలూయా. నువ్వు ఎన్ని సౌండ్లతో ఆత్మీయత లేని ప్రార్థన ఆయన అంగీకరించడు, ఆయన అంగీకరించడు. నీది ఎంత పెద్ద సంఘం అవ్వు, నువ్వు ఎన్ని ఇంటర్నేషనల్ దైవజనులు అవ్వు, కానీ పరలోకములో అది చేరదు. ఏది చేరుతుందమ్మా? ఏ ప్రార్థన జరుగుతుంది? ఆత్మతో సత్యముతో ఆరాధించే ఆరాధనే ఆయన చేరుతుంది.